Hey hi friends, welcome back my channel. Part వన్లో మేము పాము గురించి మాట్లాడాం కదా, అందుకోసమని పార్ట్ టూ కోసం అయితే మేము పాము కోసం అయితే వచ్చామన్నమాట. అది నేను చెప్పింది అబద్ధం కాదు, నిజమే. ఒక పాము వల్ల పది పెళ్ళిళ్ళు అవుతుంది అనమాట. ఒక పాము వల్ల పది పెళ్ళిళ్ళు అవుతుంది అనమాట.
అవునా, నిజమా?
పెళ్ళిళ్ళు అవుతుంది అనమాట. కంపల్సరీ నిజం ఇది.
ఈ మందు వాసన నీ ముక్కులోకి వెళ్ళి కిక్కెక్కే లోపే నేను చెప్పే మాట బ్రెయిన్ ఎక్కించుకో. నీ స్పోకెన్.
అందుకోసం అని చెప్పేసి ఇక్కడ పాము కోసం అయితే వచ్చాము. కాబట్టి చూడండి లొకేషన్, చూపిరా లొకేషన్ చెప్పి. చూసారు కదా లొకేషన్. ఆ లొకేషన్కి అయితే మేము వెళ్ళిపోయి పాము అయితే తిరుగుతున్నాం అనమాట. మాకు ఏ పాము చిక్కుతుందో తెలియదు, కానీ మాకైతే పాము కావాలా. పాముతో పాటు పది పెళ్ళి కావాలి కదా, పాము కావాలా. పాముతో పాటు పది పెళ్ళి కావాలి కదా,
I tell him fifty percent yours, fifty.
పది కట్నాలు దా
పది కట్నాలు వదులుకుంటామా ఏంది?
అంటాడికి దాంట్లో ఉంటాయి పాములు.
రాయలు దింగ బయటకు వస్తాం చూద్దాం. చెప్పోతానులే.
చెప్పురా, దాంట్లో ఉంటాయి. అనేకి తెచ్చింది నాకేం తెలుసు
ఏ ఏ నేనేం పాములు పట్టేవాడినా? నీ కొత్త కాదురా.
కాదా
ఏ ఫ్రెండ్ పాములు పట్టేవాడినా? నీ కాదురా.
కాదా?
దీనికి ఉన్న విశ్వాసం ఉందరా నా కొడక నీకు రే.
ఏ ఫ్రెండ్.
సర్లేరా, లేకుంటే బ్యాలెన్స్ దూకట్టా సరే, లేకుంటే బ్యాలెన్స్ దూకట్టా సరే,
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
దూకురా బ్యాలెన్స్ దూకురా, పాములు రా.
ఏ ఏ నీ పాము నీ పెళ్ళి నా తల్లి. నేను పోతున్నా పోరా.
రే నీకు తెలుసా, ఒక ఒక అమ్మాయికి కట్నం ఇరవై లక్షలు అంటే పది పెళ్ళిళ్ళు అంటే రెండు కోట్లు రా లెక్క.
అమ్మా ఈ బొక్కలో నువ్వు చూద్దురా. చాయ్ ఇక్కడొచ్చి చూద్దురా.
ఫ్రెండ్స్ ఇది ఒక బొక్క ఉంది, ఏరా సర్లే లోటు దాన్ని గడ్డపార తీసుకొని మూడు
అరే అరే ఎక్విప్మెంట్ ఏం దాలే.
మూడిపై.
ఇట్లాంటి ఏమైనా ఉంటే నువ్వు ముందుగానే నాకు చెప్పాలి మరి.
నీకు తెలుసు కదా రాధిక, మనం వచ్చింది పాములు పడినాయి కానీ తెలీదా గడ్డ పార కావాలా పార కావాలని? ఆ మాత్రం తెలీదా రాధిక?
I have one
Radhika మనం వచ్చింది పాములు పడినాయి కానీ తెలీదా గడ్డ పార కావాలా పార కావాలని? ఆ మాత్రం తెలీదా Radhika?
I have one suggestion for you. నువ్వు చల్లగా ఆడిపోయి బండి మీద కూర్చొని కూల్ డ్రింక్ తాగుతూ రిలాక్స్. నేను పోయి పాములు ఏడనో లాక్కుని బండి మీద కూర్చొని కూల్ డ్రింక్ తాగుతూ రిలాక్స్.
సరే
నేను పోయి పాములు ఏడనో లాక్కుని.
పోయి కార్లో ఏసీ ఆన్ చేసుకొని రిలాక్స్గా స్విగ్గీ ఓపెన్ చేసి ఒక ఫ్రెష్.
సర్లే పో. ఓకేనా పాము నేను కాటేసే
రారా అవు కదా. సేఫ్టీకి రా, సేఫ్టీకి రా.
అందుకోసమే నేను తోడుకొచ్చా. నేను ఎందుకు వస్తున్నానంటే నీ పాము కాటేసినప్పుడు ఎత్తుకోమోనికి వస్తున్నా అంతే, పాము పట్టినీకి రాలే నేను.
ఈ పక్క చూద్దాం.
నేను ఎందుకు వస్తున్నానంటే నీ పాము కాటేసినప్పుడు ఎత్తుకోమోనికి వస్తున్నా అంతే, పాము పట్టినీకి రాలే నేను.
ఈ పక్క చూద్దాం.
ఈడో పెద్ద ఇలాఖాతా మాఫియా నడుస్తున్నదిరా, వాని తెలిసిన సంగతి నీది.
నువ్వు పట్టు కాటేసి తీసుకుని వెళ్తా. అది కరెంట్ తగులుతుంది నా రాధిక, ఆ వైర్ ఉంది రాధిక.
మళ్ళీ నేను రాధిక అయినా జుజ్జు పిలుచురా, వస్తాయేమో చూద్దాము.
పాములు ఎట పిలుస్తారు?
తెలియదు తెలియదు
జుజ్జునా. పాములు ఎట పిలుస్తారు?
తెలియదు తెలియదు.
జుజ్జునా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అనుకునేవారా?
అన్నీ పిలిచినట్టు పిలిచినబ్బా మమ్మ.
కాదు రాధిక, I think ఆ పక్కేమని ఉంటాయి రాధిక.
ఏమో చూద్దాం బా.
పాము పట్టినకి వచ్చి ఏం లేకుండా వచ్చినావు. లేక నీ చేతిలో గడ్డపరాలు, నీ కాళ్ళే పికాసులు ఎట్టా
కట్టసాల
కట్టేసాలా? ఆయుధం ఇదేనా మనకి?
ఆయుధం. ఓ
టైం లేదు మనకు. వెన్న వెతుకు, పిలుచు. లేకుంటే జుజ్జు అనో, లేకుంటే పిచ్చి పిచ్చి అనో, లేకుంటే మియామనో ఏదో ఒకటి పిలుచు.
అరే నా విజు విజు ఏ మామ పాన్ దొరకదు కానీ రేణిగాలు రేణిగాలు పిలిచింది.
రా పిలుచురా. పాము రేణుగాడు ఎనక ఏం మాట్లాడుతున్నావు?
ఏయ్ రేణిగాలు నజుర్రా,
సర్లే పీకు తిందాం,
ఏయ్ రేణిగాలు నజుర్రా.
సర్లే పీకు తిందాం.
మన ఇందాక ఏదో అన్నావు
ఏదో లాకలా తిందాంలే పీకు.
మమ్మీ, ఇప్పుడు కానీ పాము వస్తే నా పరిస్థితి ఏంది?
మళ్ళా రేణిగాలు అంటావు, మళ్ళా పాము అంటావు.
ఏయ్ ఎవడికి తెలుసురా,
నువ్వే తేడా కానీ కదా రెండు మాట్లాడతావు. నువ్వే తేడా కానీ కదా రెండు మాట్లాడతావు.
ఎవడికి తెలుసురా?
హాయ్ అండి, నేనండి ఉప్పల్ బాలండి, గోవాకి వచ్చానండి, అరంగల్ బీచ్లో ఉన్న నైస్.
అరే ఒకవేళ ఇప్పుడు రేణిగాల కోసం పోతా, పాము వస్తుంది, పాము కోసం పోయినా రేణిగాలు వస్తుంది, ఎవడికి తెలుసు బ్రో? చెప్పు, నువ్వు ఆలోచించు.
సర్లే నువ్వు మరీ రాధిక టూ లాగా ఉన్నావు స్వామి.
అరే
ఏ పాం పాం ఏ పాం పాం.
వాని తెలిసిన సంగతి నీకు తెలియదు, నువ్వున్న సంగతి నా తెలియదు, నేనున్న సంగతి నీకు తెలియదు.
నిజం చెప్పురా నాయనా. రే నేను నిన్ను సేఫ్టీ కోసం నేను చూస్తే నిన్ను పిలుచుకొస్తుంటే నువ్వేంద్రా నన్ను పాము కేరేసిపోతావా?
మనం వచ్చింది పాము కోసమే, మనం వచ్చింది పాము కోసమే. నువ్వు ఎందుకు పరిగెత్తావు మళ్ళీ పాము అంటే?
పోరా రే, నువ్వు పరిగెత్తినావురా.
నేను పరిగెత్తాం బా, మాకు నాకంటే భయం, నీకు భయం లే కదా. నువ్వు పాములు పట్టడమే కదా.
ఒకవేళ పెద్దది అరే నేను పాములు పట్టు నేను పాములు పట్టేవాను కాదురా, నీ ఫ్రెండ్ ఉంటారా మర్చిపోయినా.
సర్లే నువ్వు పాములు పట్టడమే కదా.
ఒకవేళ పెద్దది అరే నేను పాములు పట్టు నేను పాములు పట్టేవాను కాదురా, నీ ఫ్రెండ్ ఉంటారా మర్చిపోయినా.
సర్లే బా పాములు పట్టు, నా సంబంధం లే రాధిక, నాకు పాము కావాల.
నీకు ఒట్టి ఒట్టి మిరకాయలు తీసుకొని కింది నుంచి పొగ పెట్టాలి, అప్పుడు అన్నీ గుర్తొస్తాయి.
వైరు అడ్డాడిపోతావు. కరెంట్ తగిలితే నేను నేనే పుడతాను నిన్న.
అది పోలేదు, నేను పోతా పైకి.
మళ్ళీ పది పెళ్ళిళ్ళు కాదు ఇరవై పెళ్ళిళ్ళు అయితే నాకు ఇంటికాడ నువ్వు చచ్చిపోతే. ముందేనే రాధిక ఫేమస్, అందరు నన్ను వేసుకుంటారు ఆట.
అరే
చూడు ఏం రాధిక పామిది రాధిక, బొచ్చు పాముకు బొచ్చు ఉంటుంది. కై పనికి ఏమన్నా పాము గడ్డ బొచ్చు ఉంటుంది? బొచ్చు పాముకు బొచ్చు ఉంటుంది. కై పనికి ఏమన్నా పాము గడ్డ బొచ్చు ఉంటుంది? నువ్వులతోట అది.
బాగుంది పంట బాగుంది.
సర్లే పోందా, ఇటు పోందా.
కాదురా,
యా
నీకు ఎట్నో లవర్ ఉంది, నీ లవర్ని పదిసార్లు పెళ్లి చేసుకుంటా పోలే.
ఉంది.
వాళ్ళ నాయన అడుగు ఒకసారి పది.
అది కా అది కా అది కాదురా, అది కా
నేను నీకు నేను చెప్పాను మీ నాయన వాళ్ళ నాయనకి చెప్పు, నేను నీ కూతురిని పదిసార్లు పెళ్లి చేసుకుంటా పది కట్నాలు ఏమో నువ్వు.
అది కాదు, ఇంకోటి చెప్తాను. పది కట్నాలు ఎందుకు ఇస్తావు ఒక ఆమె పెళ్ళి చేసుకుంటే? నేను అదే టార్చర్ అదే కాదు నాకు.
అదే రా పది పది సార్లు కడతావు, తాళి కడతావు కదా పదిసార్లు.
అది కాదు, అది కానీ చెప్పేది నువ్వు. మా లవర్ పెళ్ళి చేసుకుంటా, బట్ ఆమె ఇచ్చేది ఒక్క కట్నమే, పది కట్నాలు లేదు. ఎందుకు ఎందుకు ఇచ్చేది? కాబట్టి పది మంది చేసుకోమంటుంది. నేను అడిగినా నిన్నే పదిసార్లు పెళ్ళి చేసుకుంటా, పదిసార్లు అక్క నాదే, నాకు పది కట్నాలు అంటే రెండు కోట్లు నాకు లెక్క ఇచ్చేసి చాలు, నాకు పదిసార్లు పెళ్ళి చేసుకుంటా నిన్నే అన్నా. నెట్ట కుదురుతుంది, నేను ఒక్కదాన్నే కదా, నేను పది మందిని కన్నాను అంటుంది. మా అమ్మ ఏమన్నా పది మందిని కన్నాను అంటుంది.
పాం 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 పాం.
అందుకు
రేపు నేను పడతాను నిజంగా అది.
అది లేకుంటే నువ్వు నేను చేసుకున్నావు మా పైసలు, లేకుంటే నువ్వు నేను చేసుకున్నావు మా పైసలు
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
పైసలు. అరే ఏమవుతుందిరా
ఏ ఆ మాటలు నేగా రెండు పోయిందిరా.
ఈ జనరేషన్లో మొగలుడుగా ప్రెగ్నెన్సీ వస్తుందంట తెలుసా?
వేసేదేవాడు వేయించుకునేదో
నిజంగా మదర్ చేస్తున్నాం మా పదిసార్లు.
నిజంగా నా నాకు చెప్ప కదా.
ఏ గిన్నీస్ బుక్కుల్లో ఎక్కుతా.